హాయ్ అందరికీ. అందరూ బాగున్నారా అండి? మేము కూడా చాలా బాగున్నాము. చూసారా, సమ్మర్లో వర్షాలు బాగా పడుతున్నాయి కదా. పది రోజుల నుంచి అయితే రోజు పడతానే ఉంటుందండి. ఎండలు మార్చిలోనూ ఏప్రిల్లోనూ బాగా వచ్చినాయి కదా.
మున్ని పెట్టమను.
మే నెల వచ్చేసరికి అమ్మో ఎలా వేస్తాయో బాగా ఎండలు, అసలు బయటికి రాలేమేమో అనుకున్నాము. ఎందుకంటే రోహిణీ కార్తె కూడా ఉంటుంది కదా. కానీ వాతావరణం చల్లబడింది. పది రోజుల నుంచి రోజు వర్షం పడుతూనే ఉందండి. ఈ వర్షం పడుతుంటే మా ఇంటి చుట్టూ ఉన్న వ్యూ ఎలా ఉంటుందో, పల్లెటూరు వాతావరణం ఎంత అందంగా ఉంటుందో మీకు చూపిద్దామని ఈ వీడియో పెడుతున్నానండి. మీరు కూడా చూడండి. ఎందుకంటే పక్షులు చక్కగా మీకు సిటీస్కి వచ్చేసి సిటీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది కానండి, ఎప్పుడు ట్రాఫిక్, పొల్యూషన్ ఇవే ఉంటాయి కదా. ఈ పల్లెటూరు వాతావరణం ఎంత అందంగా ఉందో వాత మీరు కూడా చూస్తారని పెడుతున్నాను. ఓ పక్కన వర్షం పడుతూ పక్షుల అరుపులు, చుట్టూ పచ్చదనం, అంతా చాలా ఆహ్లాదకరంగా చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా చూడండి. అందుకే వీడియో మీకు షేర్ చేద్దామని తీశాను. ఇది మా ఇంటి ఎదురుగా ఉన్న ప్లేస్ అండి. నేను టెర్రస్ పైకి వచ్చాను చుట్టూ ఉన్న వ్యూ తీద్దామని. ఆ మామిడి చెట్టుకి చూడండి, అస్సలు బాగా కాయలు అంతకుముందు ఇంకా చాలా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు కొంచెం కొన్నేమో ఈ వర్షాలు పడుతున్నాయి కదండి, గాలేసేటప్పటికి పడిపోయినాయి, కొన్నేమో కోసారు. చూడండి కాయలు చాలా బాగా ఉన్నాయి. ఇవి పచ్చడి కాయలేను, అంటే చిన్న రసాలు అంటారు కదా, పచ్చడి పడతారు కదా, ఆ కాయలు అన్నమాట. ఇది ఇంకో చెట్టు అండి, ఇది పనస చెట్టు. మా ఇంటి ఎదురుగా వాళ్ళ చెట్టే ఇది కూడా. చూసారా పనసకాయలు ఎన్ని ఉన్నాయో, భలే ఉన్నాయి కదా, పెద్ద పెద్దగా ఇప్పుడే అవుతున్నాయి కాయలు. ఈ మామిడికాయలు పచ్చడికి చాలా బాగుంటుందండి. ఆయన అక్కడ ఆకుకూరలన్నీ వేస్తారు ఆ అంకులు, అది లీజుకి ఇచ్చారు ఆ అంకుల్కి వేసుకోమని ఆ ప్లేస్ అంతా. ఎక్కువ మాకు ఆకుకూరలు, సొరకాయ, బీరకాయ అట్లాంటివన్నీ కూడా మేము ఇక్కడే తీసుకుంటాం అనమాట. ఎందుకంటే మనకు ఇక్కడ ఎక్కువ మందులు కొట్టరు కదండి, బయట అయితే బాగా ఎక్కువగా కొడుతున్నారు ఈ మధ్య. మా ఇంటి చుట్టూ ఉన్న వాతావరణం అండి, పల్లెటూరు వాతావరణం మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది కదా సిటీ వాళ్ళకి, అందుకనే పెడుతున్నాను. ఎందుకంటే మీకు ఎక్కువ పొల్యూషన్ ఇవే ఉంటాయి అటు సైడు. ఇటు వచ్చేసి చూసారా వాతావరణం ఎలా ఉందో, వర్షం పడింది. నేను టెర్రస్ పైకి వచ్చి తీస్తున్నానండి. మా పక్కన హౌస్ ఇది. ఆ అక్క వాళ్ళు ఏంటంటే అప్పుడు మార్చిలోనూ ఏప్రిల్లోనే ఎండలు బాగున్నాయి కదా, మే నెల వచ్చేసరికి ఇంకా బాగా ఉంటాయని ఇలా తాటాకు వేసుకున్నారు, కొంచెం చల్లగా ఉంటుందని. ఎంత తాటాకు వేసుకున్నా కానీ, ఎంత కూల్ పెయింట్ వేసినా ఈ ఎండలకి హీట్ కిందకి దిగుతుంది తప్ప చల్లబడటం అయితే అవ్వట్లేదు. కాకపోతే వాళ్ళు వేసారు కానీ ఈలోపు వర్షాలు స్టార్ట్ అయినాయి. ఈసారి వడగాళ్ళు కూడా తక్కువే అంటున్నారు కదండి, ఋతుపవనాలు వచ్చేసినాయి చల్లబడతాయి అని చెప్తున్నారు. పోన్లే కొంచెం కూల్ అయినట్టే అనిపిస్తుంది.
నేను టెర్రస్ పైకి వచ్చాను అన్నాను కదా, ఇదిగో ఇప్పుడే కొంచెం వర్షం కొంచెం లైట్గా ఆగిందండి. ఇది మా చుట్టూ ఉన్న వ్యూ. పక్షులు చూసారా ఎంత అందంగా అరుస్తున్నాయో, ఓ పక్కన కోళ్ళు, ఓ పక్కన పక్షులు. ఇది మా చుట్టూ ఉన్న చూసా అన్ని చెట్లు ఉన్నాయండి. కొబ్బరి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి మా సైడు. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇటు సైడు. ఇది మా సువర్ణరేఖ మామిడి చెట్టు అండి. నేను ఇంకో వేరే వీడియోలో కూడా పెట్టాను కదా, ఆ కాయలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. టెర్రస్ పై నుంచి కిందకి తీస్తే మా వీడియో మా చెట్లు ఇవన్నమాట, అందుకే వీడియో తీశాను. పూలు ఇంకా కొన్ని కోసామండి. ఇవన్నీ ఇక్కడ మల్లెపూల చెట్లు, కనకాంబరం చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అందుకే ఊరికి నేను పైనుంచి తీశాను ఇలా చూపిద్దామని. ఈ మొక్కలకు మాత్రం ఆనందమేనండి వర్షం పడుతుంటే. మ మనం వర్షం పడుతుంది బట్టలు ఆరట్లేదు అనుకుంటాం, కానీ మొక్కలకు మాత్రం మనం ఎంత వాటర్ పట్టినా వర్షం పడితే మాత్రం చాలా మంచిది. వర్షం నీళ్ళకి మొక్కలు చాలా బాగుంటాయి కదా. ఇక్కడ రెండు మామిడి చెట్లు ఉన్నాయండి. ఇలా నేను కుండీల్లో కూడా కుండీల మొక్కలు కూడా తీశాను. చామంతి మొక్కలు అవన్నీ కట్ చేసేసి ఉన్నాయండి. సమ్మర్ కదా, కొన్ని కొన్ని మొక్కలు ఇంకా పూలు లేవు, కొన్నేమో కోసాము, అందుకనే ఎక్కువగా కనిపించట్లేదు పూలు. ఈ పూల మొక్కలన్నీ ఇట్లా పక్కన పెట్టాము. ఇంకా వేరే సైడ్ వచ్చేసేసి ఇలా ఉన్నాయండి. ఇక్కడ మేము తోటకూర, గోంగూర కూడా వేసాము. ఇక్కడ ఈ కుండీల్లో కూడా ఆకుకూరలే వేద్దామని పెట్టామండి కొన్ని. కాకపోతే సమ్మర్ కదా, అందుకని కొన్ని కుండీల్లో వేయలేదు, ఇంకా వేసినా ఎండకు రావని. ఇది మా తమలపాకు చెట్టు అండి. చిన్న కొమ్మ పెట్టాము చూడండి, ఆల్మోస్ట్ కొబ్బరి చెట్టు మొత్తం వెళ్ళిపోయింది. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. నేను చాలా మా చాలా వీడియోస్లో కూడా తమలపాకు చెట్టు అనేది కనిపిస్తుంది అనమాట. పూజలకి చాలా ఇది ఆరోగ్యానికి కూడా మంచిదేను తమలపాకు చెట్టు. చూసారా మా ఇంటి చెట్టు ఉన్న ఆ ప్రకృతి ఎంత అందంగా ఉందో కదా. వాతావరణం చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ చెట్లు అవి మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ మా అబ్బాయి వచ్చాడండి నాతో పాటు పైకి, ఇద్దరం కలిసి ఉన్నాము. ఇది మా ఇంటి ఎదురుగా ఉన్న మా బజార్ అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి అందరం గేట్ల దగ్గర కూర్చుంటాం అనమాట. మెట్లుంటాయి కదా, ఎవరి దగ్గర ఎవరి గేట్ దగ్గర వాళ్ళు మెట్లుంటాయి, లేకపోతే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. అంత ప్రశాంతంగా ఉంటుంది. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.